ఆ శ్రీరామ పట్టాభిషేక ఘట్టంలో ఆయన్ని సింహాసనం మీద కూర్చోబెట్టారు వశిష్ఠుడు మొదలైనటువంటి గొప్ప గొప్ప ఋషులందరూ. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు, కాత్యాయనుడు, సువిక్రుడు, గౌతముడు, విజయుడు మొదలైనటువంటి గొప్ప గొప్ప మునులు ఋషులందరూ కూడా పురుషోత్తముడైనటువంటి ఆయన్ని తీసుకుని వాళ్ళే ఆ సింహాసనం మీద కూర్చోబెట్టారు. గొప్ప గొప్ప బ్రాహ్మణులు, కన్యలు, మంత్రులు, యోధులు వీళ్ళందరూ కూడా ఆయనకి వేదపూర్వకంగా వాళ్ళ యొక్క భక్తి మేరకు వాళ్ళందరూ కూడా అభిషేకం చేశారు. దిక్పాలకులందరూ కూడా వచ్చేసి అభిషేకం చేశారు. పూర్వం బ్రహ్మదేవుడు ఆయన వాళ్ళ వంశానుగతంగా వస్తున్నటువంటి ఆ రత్న ఖచ్చితమైనటువంటి కాంతులు విరజింపేటువంటి ఆ కిరీటాన్ని వశిష్ఠ మహర్షి ఆయన శిరస్సుపై ఉంచి ఆయనకి రాజ్యాభిషేకాన్ని, రామ పట్టాభిషేకాన్ని చేశారు. కాంతులీనుతున్న రత్నములచే పొదగబడిన ఆ కిరీటాన్ని ఆయనకి ధరింపజేశారు. ఆ కిరీటంతోనూ ఇంకను వివిధములకు భూషణములతోనూ శ్రీరాముని అలంకరించింది. రాక్షసేంద్రుడైన విభీషణుడు చంద్రకాంతి అయిన మరి యొక్క వింజామరను గైకొని సంతోషంతో వీచుండెను. ఇలా ముగ్గురు తమ్ముళ్ళు కూడా, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు కూడా మనకి ఇప్పుడే చక్కగా చదివారు చంద్రమూర్తి గారు. ఆ
రామరాజు గారు.
శ్లోకంలో
కళ్యాణం పట్ ప పట్ ప.
రామభజ శ్యామలం అనేటువంటి శ్లోకంలో అది. తర్వాత ప్రజ్ఞాశాలి తన శుభలక్షణంచే పట్టాభిషేకమునకు పట్టాభిషేకమునకు అర్హుడైన శ్రీరామచంద్రుని యొక్క ఆ మహోత్సవమును దేవతలు గంధర్వులు గానము చేసిరి, అప్సరసలు నృత్యములు గావించిరి. ఆ శుభ సమయమున భూమి పైరులతో పైరు పండ్లతో కళకళలాడింది. చెట్ల నేను పండ్లతో నిండి కనువిందు చేయుచూ కనిపించను. పుష్పములు సువాసనను జల్లిను. ఇక రామాయణాన్ని చదవడం వల్ల మనకు ఎటువంటి, ఈ ఘట్టాన్ని చదవడం వల్ల, రామాయణం చదవడం వల్ల ఎటువంటి మనమంతా ఎంత జ్ఞానం పొందినా లౌకికమైనటువంటి కోరికలను ఎక్కువ కోరుకుంటుంటాం కాబట్టి తప్పదు అది. శత్రుసూదనుడైన శ్రీరామచంద్ర ప్రభువు మైందునకు, ద్విజునకు, నీలునకు వారి అభిరుచులకు అను అనుగుణముగా కోరిన వాటినన్నింటినీ బహుకరించింది. చూసారా, మనకు ఆంజనేయ స్వాములు, జాంబవంతుడు, ఆగందుడు, అంగదుడు వీళ్ళ పేర్లు చెప్పుకున్నట్టుగా మిగతా వాళ్ళ పేర్లు చెప్పుకునే అవకాశం లేదు. ఎందుకంటే మనకి అటువంటి వాళ్ళని కూడా ఆయన దగ్గరికి పిలిచి అందరినీ సత్కరించారు. ఎందుకంటే ఆయన ఎవరిని కూడా మేలు చేసినటువంటి వాళ్ళని మర్చిపోలేదు. కృతేచ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతన ఉంది కదా. మేలు చేసినటువంటి వాళ్ళని ప్రతి వాళ్ళని సముచిత రీతిలో మనం కూడా మళ్ళీ ఏదో మేలు చేయడానికి ప్రయత్నం చేయాలి. అదే సనాతన ధర్మం తెలియజేస్తుంది. అలా ప్రతి వాళ్ళని గుర్తుంచుకొని ఆయన సత్కరించారు.
పలకరించకపోయినా వెళ్ళి పలకరించేవాడు. అది అంటే
పూర్వభాష మితభాషి, స్మితభాషి. ఇలా శ్రీరాముడు రాజ్యం చేస్తుండగా స్త్రీలకు వైధవ్యం లేకుండెను, ప్రజలకు క్రూర మృగముల బాధ లేకుండెను, రోగగ్రస్తులు లేరు, జనం అసలు లేదు, ఎట్టి అనర్థములు సంభవింపకుండెను. ఆ ప్రభు పరిపాలనలో ప్రజలందరూ దీర్ఘాయువులై సంతాన సమృద్ధి కలిగి ఉండిరి. సత్సంతానం కదా అన్నిటికంటే ఇది ముఖ్యం. మా మూర్తి గారు ఇదే చదువుతారు అనుకున్నాం. రామో రామో రామ ఇది ప్రజానాం అభవత్ కథాః రామభూతం జగదభూత్ రామే రాజ్యం ప్రశాసతి. ఎవ్వరు చూసినా సరే రామ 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 అనుకుంటే ఇరవై ఐదు నిమిషాలు చక్కగా చేయించారు. నూట ఎనిమిది అనువాకాలు. రామనామం రామనామం రమ్యమైనది రామనామమే. అలా ఆ రఘుని రాజ్యమున ఎవరి నోట విన్నను రామనామమే, రాముని గాథలే వినపడుతుండెను, జగమంతయు రామమయమై ఒప్పుచుండెను. ఇది చెప్పింది వశిష్ఠ మహర్షి, వాల్మీకి మహర్షి. ఈ రామ పట్టాభిషేకం విన్న వారికి సంతానం కలుగును, సంపదలు ప్రాప్తించును, రాజులు శత్రువులను జయించి ఈ మండలం ఈ భూమండలమున వర్ధిల్లుదురు. ఈ కావ్యమును విన్న స్త్రీలు శ్రీరామును పుత్రునిగా పొందిన కౌసల్య వలన, లక్ష్మణ శత్రుఘ్నులను విన్న సుమిత్ర వలన, భరతుని కారణమున కైకేయి వలన హాయిగా కలకాలము వర్ధిల్లుదురు. ప్రాచీనమైన ఈ ఇతిహాసము భక్తి శ్రద్ధలతో పూజించి పఠించిన వారి యొక్క పాపములు పటాపంచలుగును, వారికి దీర్ఘాయుర దీర్ఘమైనటువంటి ఆయురారోగ్యములు ప్రాప్తించును. బ్రాహ్మణులు శిరసా ప్రణమిల్లి బ్రాహ్మణులకు శిరసా ప్రణమిల్లి ఆ ద్విజోత్తముల నుండి ఈ వృత్తాంతమును విన్న క్షత్రియులు ఐశ్వర్యములను పుత్రులను పొందుదురు, ఇందు సందేహం లేదు. ప్రాచీనమైన ఈ రామోదంతము మీకు సర్వశుభమును చేకూర్చుగాక, మీపై శ్రీమన్నారాయణుని ప్రభావం మిక్కిలి ప్రసరించుగాక. ఈ రామాయణమును తమ కడ కలిగి ఉండి ఇంతటి దివ్యగాథలను విన్నచో దేవతలను పితృదేవతలను తృప్తి పడుదురు. వాల్మీకి మహాముని రచించిన రామాయణ సంహితను భక్తితో వ్రాసిన వారు తప్పక స్వర్గ సుఖములు పొందుదురు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకత్రింశదుత్తర శతతమ సర్గ. ఈ విధంగా రామాయణం ముగిసింది.
నేను విన్నాం, విన్న వాళ్ళకి ఏం లేదా?
ఏడు రోజులు
విన్న వాళ్ళకి ఏం లేదా?
ఉంది ఉంది ఇదిగో. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమస్తే.
అదే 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 నూట ముప్పై
నూట ముప్పై ఒకటి.
తస్య ప్రజాభ్య పరిపాలయంతాం.
చెప్పున్న చెప్పున్న మాలాంటి వాళ్ళు తప్పులు చెప్పుంటే క్షమించండి. నాలాంటి వాడు, మిగతా మిగతా వాళ్ళు కాదు.
ఆయన పరిపాలనలో యాచకులు అనేవాళ్ళు లేరుట.
విన్న లే
అసలు యాచకుడు మనం ఏమన్నా ఇస్తే అక్కర్లేదు బాబు అంటే అడిగేవాళ్ళు లేరు. మన ఇవాళ అందరూ యాచకులు కాబట్టి ఏమన్నా సరే సరే.
ఇటువంటి అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ఎప్పుడు చెప్తూనే ఉన్నాను, ఎక్కడున్నా మనతోనే ఉన్నా మనలోనే ఉన్నా మా నరసింహమూర్తి గారికి, నిర్వహించిన గిరీష్ గారికి, మా ఆ, నరసింహమూర్తి గారి దంపతులు, ఆ, పిల్లల పిల్లవాడి రామసుబ్బారావుకి, ఈనాడు మనం నడిపించిన మా కరుణమూర్తి గారి దంపతులకి, మిగిలిన అందరికీ కూడా అందరి తరఫున ప్రత్యక్ష పాదాభివందనం తెలియజేస్తూ రామ అనుగ్రహం అందరికీ కలగాలని ప్రార్థిస్తున్నాను.
ఐదు గ్రహాలు వృత్తిలో ఉన్నాయట ఐదు గ్రహాలు వృత్తిలో ఉన్నాయి.
ధన్యవాదాలు.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం శోకరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః. అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనా సధనా సంతు జీవంతు శరదశతం. లోక సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
అయ్యా, ఏంటిగా ముగించాం.
చేయడం అయిపోయింది.